చాలామంది తల్లిదండ్రులను నేను చూస్తూ ఉంటాను, పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు చదువుకుంటారు, కొంతమంది పిల్లలు చదువుకోరు. కొంతమందికి చదువు రాదు. మనం ఎన్ని లక్షలు ఫీజు కట్టినా వాడు స్కూల్కు వెళ్ళాడు, చదువుకోడు. కారణం ఏంటో తెలుసా? వాని దాని మీద ఇంట్రెస్ట్ లేదుగా. కనుక అలాంటి వారిని మీరు ఇబ్బంది పెట్టకండి. ఏమన్నా సూసైడ్ చేసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. మీ పిల్లలు చదువుకుంటేనే గొప్పవారు కాదండి. ఒక విద్య నేర్చుకుని కూడా గొప్పవారైన వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. ఇప్పుడు ఒక వ్యక్తి ఆ మేస్త్రి ఒక ఉప్పరు పని పోయాడు. ఉప్పరు పని పోయి మెల్లమెల్లగా చేతికి నుండి ఒకటేసారి మేస్త్రి అయ్యాడు. మేస్త్రి అయినాక ఇల్లు కట్టడం మొదలుపెట్టాడు. ఆ వ్యక్తి గొప్పవాడయ్యాడు. చదువుకొని గొప్పవాడయ్యాడా? కాదు, ఒక పనిని నేర్చుకొని గొప్పవాడయ్యాడు. చదువు రాని మీ పిల్లలకు మీరు బలవంతంగా స్కూలు పంపినా, బలవంతంగా కాలేజీ పంపినా వాళ్ళు చదువుకోరు. వాళ్ళని మీరు అర్థం చేసుకోండి. ఏదో ఒక పని మీరు నేర్పించండి. టైలరింగ్ పని నేర్పించండి, లేకపోతే సుతారు పనైనా నేర్పించండి, లేకపోతే కార్ మెకానిక్ అన్నా నేర్పించండి, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయండి, బంగారు పనైనా నేర్పించండి. ఎన్నో పనులు ఉన్నాయి. ఒక పని కాదు, రెండు మూడు నేర్పించండి. ఆ పని కాకపోతే ఈ పని, ఈ పని కాకపోతే ఆ పని, ఏదో ఒక పనిలో వాడు ఉంటాడు, డబ్బులు సంపాదించుకుంటాడు, జీవిస్తాడు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలు స్కూల్కు పోవట్లేదు, కాలేజ్ పోవట్లేదు అని విడిచిపెడతారు. విడిచిపెట్టడం వలన భారీ నష్టాన్ని నువ్వు చూడవలసి వస్తుంది. ఎందుకంటే విడిచిపెడితే ఏముందండి, వాళ్ళకనే ఇంకొక గ్యాంగ్ తగిలిందనుకో, సిగరెట్ తాగడాలు, గంజాయి తాగడాలు, మందు తాగడాలు, చెడిపోవడాలు అనేది జరుగుతూ ఉంటుంది. మీ పిల్లలు ఎప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళి పంపించకండి. ఏదో ఒక పని పెట్టించి.